kalki 2898Ad యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎంతో ఘనంగా కనీవినీ ఎరుగని రీతిలో ఈ ఈవెంట్ జరగబోతున్నట్లుగా తెలుస్తోంది. ప్రభాస్ హీరోగా నటించిన science fiction and futuristical film kalki 2898Ad. Amitabh Bachchan, Kamal Haasan, Deepika Padukone, Disha Patani ఇతర పాత్రల్లో నటించారు. నాగ్ అశ్విన్ దర్శకత్వంలో అశ్వనిధ నిర్మించిన ఈ చిత్రం జూన్ 27వ తేదీన విడుదల కానుంది. ఈ చిత్రంలో భైరవ పాత్రలో ప్రభాస్ నటిస్తూ ఉన్నారు. ఇందులో బుజ్జి వాహనం చాలా ప్రత్యేకంగా ఉండనుంది. అయితే మరికొన్ని గంటల్లో కల్కి ట్రైలర్ విడుదల కానుంది. ఈ క్రమంలో ఫ్యాన్స్ భారీ అంచనాలు పెట్టుకున్నారు. కల్కి ట్రైలర్ జూన్ 10వ తేదీన విడుదల చేస్తున్నట్లు ఇప్పటికే మేకర్స్ ప్రకటించారు. దేశవ్యాప్తంగా భారీ సంఖ్యలో థియేటర్స్లలో కూడా కల్కి ట్రైలర్ను విడుదల చేసే ఛాన్స్ ఉంది. అందుకే ఇప్పటికే ఆ థియేటర్స్ లిస్ట్ను కూడా మేకర్స్ రెడీ చేసినట్లు సమాచారం. కల్కి సినిమా జూన్ 27వ తేదీన విడుదల కానుండడంతో భారీ ఎత్తున ప్రీ రిలీజ్ ఈవెంట్ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఈ ఈవెంట్ను ఆంధ్రప్రదేశ్లో నిర్వహించనున్నట్లు తెలుస్తోంది. ఈ వేడుక కోసం పెద్ద ఎత్తున నిర్వహిస్తుండడంతో దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖులు ఆహ్వానించే పనిలో కల్కి టీం ఉందట. జూన్ 23వ తేదీన కల్కి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎంతో ఘనంగా కనీవినీ ఎరుగని రీతిలో జరగబోతున్నట్లు సోషల్ మీడియాలో ఓ వార్త చక్కర్లు కొడుతుంది.